శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మీ పేరులోని మొదటి అక్షరం మీరేంటో చెప్పేస్తుంది. ఈ నిజాల్ని నమ్మి తీరాల్సిందే. మీరు శృంగారభరితంగా ఉంటారా లేక చిరాకుగా ఉంటారా? ఓపిక సహనంతో వ్యవహరిస్తారా లేక కోపోద్రేకులు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మీ వ్యక్తిత్వం తెలుసుకోవచ్చని పండితులు చెబుతున్నారు. ఎవరేదైనా వ్యక్తిత్వం తెలుసుకోవాలంటే అనేక మార్గాలు ఉన్నాయి. లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఆప్టికల్ ఇల్యూషన్ ఫోటోల ద్వారా ఒక వ్యక్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోగలిగినప్పటికీ చాలా విషయాల ఆధారంగా వ్యక్తి యొక్క రూపాన్ని, బిల్డ్, ఎత్తు మొదలైన వాటిని సులభంగా తెలుసుకోవచ్చు. అలాగే మానసిక పరీక్షల ద్వారా కూడా గుర్తించవచ్చు. మీరు శృంగారభరితంగా, చిరాకు లేదా ఓపికగా ఉన్నారా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి మీ వ్యక్తిత్వాన్ని తెలుసుకోవచ్చని పండితులు చెబుతున్నారు. ఎన్. మీ పేరు ఎన్ అక్షరంతో ప్రారంభమైతే మీరు స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. గుంపులో గోవిందంగా ఉండటం ఇష్టం ఉండదు. ఏది చేసినా మీ శక్తి మేరకు మాత్రమే చేస్తారు. చాలా ఊహాత్మకంగా, సహజంగా ఉంటారు. మీరు మీ మాటలతో ఇతరులను ఆకర్షిస్తారు. అయితే మాటల విషయంలో మీరు మరింత భావోద్వేగానికి లోనవుతారు. ఓ. మీ పేరు ఓ అక్షరంతో ప్రారంభమైతే మీరు నమ్మదగిన వారు, దయగలిగేవారు, మక్కువ కలిగి ఉంటారు. మీరు మీ పిల్లల మనసుల్ని ఆనందించడానికి అనుమతించే కార్యకలాపాలను చేయటానికి ఇష్టపడతారు. పనిలో ప్రతిదీ ఖచ్చితంగా, సంపూర్ణంగా చేయాలి. మనం ప్రతిరోజు యంత్రంలా జీవించాలని అనుకోం. మీరు చాలా ఉత్సాహతతో అందరి పట్ల దయతో ఉంటారు. మీరు కాస్త పొసెసివ్గా ఉంటారు. పి. మీ పేరు పి అక్షరంతో స్టార్ట్ అయితే మీరు ఎల్లప్పుడూ కొత్త విషయాలను తెలుసుకోవాలనే ఆసక్తిని కలిగి ఉంటారు. మీరు అందరితో సులభంగా కలిసిపోతారు. మీరు సులభంగా కలిసిపోవటమే కాకుండా సంతోషంగా ఉండే వ్యక్తులతో ఉంటారు. సొసైటీలో మీ ప్రతిష్టను కాపాడుకోవాలనుకుంటారు. ప్రేమ, అందం ఎంత ముఖ్యమో తెలివితేటలు కూడా అంతే ముఖ్యం. జీవితంలో, పనిలో మీరు మీ లక్ష్యాలను సాధించటంలో చాలా పట్టుదలతో ఉంటారు. క్యూ. మీ పేరు క్యూ అక్షరంతో ప్రారంభమైతే మీరు తరచుగా ఇతరులకు సమస్యాత్మక వ్యక్తిగా కనిపిస్తారు. మీరు అంత తేలిగ్గా అర్థం కాకపోయినా మీరు ఇచ్చే సలహా చాలా బాగుంటుంది. మీ సలహాలు మరియు సిఫార్సుల కోసం చాలామంది మీ వద్దకు వస్తారు. మీ లక్ష్యాలను సాధించటానికి మీరు భరించగలిగే దానికంటే ఎక్కువ ఖర్చు చేస్తారు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆశించినట్లయితే మీరు వన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు. ప్రేమలో మీరు ఉత్సాహభరితమైన వ్యక్తిగా, శక్తితో నిండిన వ్యక్తిగా కనిపిస్తారు. ఇది అందంగా అనిపించినప్పటికీ కొన్నిసార్లు మీ భాగస్వామి మీకు సన్నిహితంగా ఉండలేక ఆందోళన చెందుతారు. ఆర్. మీ పేరు ఆర్ అక్షరంతో ప్రారంభమైతే మీరు చాలా ఓపెన్ పర్సన్. ఓపెన్ మైండ్తో అందరినీ సంప్రదించగలరు. మీరు పెద్ద సామాజిక వ్యవస్థలో భాగం కావటానికి ఇష్టపడతారు. మీరు చాలా దయా, ప్రేమ గలవారు. ప్రతి ఒక్కరూ మీతో సులభంగా కలిసిపోతారు. మీరు ప్రతి ఒక్కరికి మా ఇంటి అబ్బాయి అనే అనుభూతిని ఇస్తారు. ఇది చాలా మీరు అనుకూల వ్యక్తిని చేస్తుంది. సీక్రెట్ మెయింటైన్ చేస్తారు. మీరు బయటికి భిన్నంగా కనిపిస్తారు. అయితే మీరు ఒకసారి మిమ్మల్ని మీరు తెలుసుకుంటే మీరు చాలా దయ, స్నేహపూర్వకంగా ఉంటారు. మీరు నిశ్శబ్దంగా ఉండడానికి ఇష్టపడతారు. ఇతరులు మీ ఉనికిని అనుభూతి చెందటానికి మీరు అర్థం లేని మాటలు మాట్లాడకూడదు. ఎస్. మీ పేరు ఎస్ అక్షరం ఉంటే మీరు మాటలతో ఆకట్టుకుంటారు. చాలా రొమాంటిక్ పర్సన్. ప్రేమ, స్నేహం, రిలేషన్షిప్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా మీరు ప్రత్యేకంగా కనిపిస్తారు. కంఫర్ట్ లైఫ్ గడపాలని కోరుకుంటారు. దేంట్లో అయినా గెలవటానికి కృషి చేస్తారు. టీ. మీ పేరులో మొదటి అక్షరం టీ అయితే చాలా చాకచక్యంగా ఉండే వ్యక్తులు. అవసరమైన నైపుణ్యాలను మీరే అభివృద్ధి చేసుకుంటారు. సాధారణంగా సంఘర్షణతో నిండిన పరిస్థితులను పరిష్కరించగల సామర్థ్యం మీరు స్వచ్ఛందంగా ఇతరులకు సహాయం చేస్తారు. కానీ మీ భావాలను వ్యక్తపరచటానికి అయిష్టత మరియు సిగ్గు. అదేవిధంగా మీరు ఇతరులను సహాయం అడగటానికి కూడా ఇష్టపడరు. మీరు చాలా సున్నితంగా ఉంటారు. మీరు చాలా పగటి కలలు కంటారు. యు. మీ పేరు యు అక్షరంతో ప్రారంభమైతే మీరు ఎల్లప్పుడూ సంతోషంగా జీవించాలని కోరుకుంటారు. మీరు సులభంగా లొంగిపోతారు. మీరు చాలా కష్టపడి పనిచేస్తున్నప్పటికీ మీరు క్రమశిక్షణతో ఉంటారు. అనవసరమైన ఆలోచనలు మీ ఆలోచనను ప్రభావితం చేస్తాయి. ఇతరులు మీకు ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇవ్వాలని మీరు కోరుకుంటారు. అయితే మీ సొంత భావాల కంటే ఇతరుల భావాలను ప్రాధాన్యత ఇచ్చే చెడు అలవాటు మీకు ఉంది. ఇది మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. అందువల్ల మీరు ఇతరులకు ఇవ్వటంపై పరిమితులను ఏర్పరచుకోవాలి. మీ శక్తికి మించి ఇవ్వటం మానుకోండి. వి. మీ పేరు వి అక్షరంతో మొదలైతే మీకు గోప్యతాభావం కలిగి సాధించాల్సిన అవసరం ఉంటుంది. జ్ఞాపక శక్తి ఎక్కువ. మీరు చాలా శ్రద్ధ వహిస్తారు. విషయాలను గ్రహిస్తారు. మీరు చాలా విషయాలను గుర్తుంచుకోవటంలో చాలా మంచివారు. అయితే ఇదే ఇది అనవసరమైన ఆలోచనను సృష్టించగలదు. మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. మీరు మీ పనిలో చాలా అంకిత భావంతో ఉంటారు. మీరు రిస్క్ తీసుకోవటానికి ఇష్టపడతారు. ప్రేమ మరియు సంబంధాలలో మీరు మీ భాగస్వామికి చాలా ప్రాముఖ్యత ఇవ్వాలని మరియు వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలని కోరుకుంటారు. అదేవిధంగా అతనిని నియంత్రించాలనే మీ కోరిక సంబంధంలో సమస్యలను కలిగిస్తుంది. డబ్ల్యూ. మీ పేరు డబ్ల్యూ అయితే మీ వ్యక్తిత్వం మీరు అశాంతిగా సంచరించే మనసు కలిగి ఉన్నారని తెలుపుతుంది.
సమయం ఒత్తిడి కారణంగా మీరు సహనం కోల్పోవచ్చు. మీకు విధానాలు నచ్చవు. మీరు మీ సొంత మార్గాన్ని చెక్కాలనుకుంటున్నారు. చాలా కాలం పాటు ఒకే జీవనశైలి చక్రంలో కూరుకుపోయి దాని నుంచి ఎలాగైనా తప్పించుకోవాలనుకునే వైఖరికి దారితీస్తుంది. అందువల్ల మీరు ఆకస్మికంగా సాహసోపేతంగా కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తిని కలిగి ఉంటారు. ఒక్కొక్కసారి మీరు అహంకారంగా అనిపించవచ్చు. మీరు జీవితంలో చాలా త్వరగా స్థిరపడకుండా ఉంటారు. మీరు మీ నిబంధనల ప్రకారం జీవితాన్ని అన్వేషించటానికి మరియు జీవించటానికి ఇష్టపడతారు. ఎక్స్ మీ పేరు ఎక్స్ అక్షరంతో ప్రారంభమైతే మీ వ్యక్తిత్వం మీరు స్వేచ్ఛగా జీవించాలనుకుంటారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా స్వేచ్ఛను పూర్తిగా ఆస్వాదించాలనుకుంటారు. మీకు ఆంక్షలు నచ్చవు. ఏదైనా సందర్భంలో మీరు ఎవరి చేత పట్టుకోబడటం లేదా కట్టివేయబడటం ఇష్టం లేదు. అది ప్రేమ లేదా ప్రేమ. మీరు కోపాన్ని నియంత్రించుకోవటం, మీరు మీ వ్యక్తిత్వం పెంపొందించుకోవటానికి మరియు మిమ్మల్ని మీరు సంతృప్తి పరచుకోవటానికి ఇష్టపడతారు. సంబంధాలలో కూడా మీరు కట్టుబడి ఉండరు, కానీ మీ పూర్తి దృష్టి మిమ్మల్ని ఆకర్షించే ఒక విషయంపైనే ఉంటుంది. వై మీ పేరు వై అక్షరంతో ప్రారంభమైతే మీ వ్యక్తిత్వాన్ని దీనికి సరిపోల్చడం మీకు కష్టంగా ఉండవచ్చు. ఎందుకంటే మీరు ఎల్లప్పుడూ మీ ఇష్టానుసారం ప్రతిగా చేయాలని అనుకుంటారు. దీనికి విరుద్ధంగా ఒకరు ఏమీ కోరుకోకపోవచ్చు. మీరు డబ్బు కోసం కూడా అత్యాశతో ఉండవచ్చు. ఒక్కొక్కసారి అది పిడకలాగా మారుతుంది. మీ సామాజిక హోదా తగ్గకూడదని ఎక్కువ శ్రద్ధ వహించే వ్యక్తి. చాలాసార్లు మీరు మీ వ్యక్తిగత జీవితంలో లేదా పనిలో మీ స్వీయ విలువలను నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఎదుర్కొంటారు. జెడ్ మీ పేరు జెడ్ అక్షరంతో ప్రారంభమైతే మీరు చాలా దౌత్యవేత్త. దేనిలా ప్రవర్తించరు. లక్ష్యంతో నిండిన జీవితానికి అది జరిగేలా చేయటానికి ఎక్కువ శక్తి ఉంటుంది. మీ విశ్వాసం మీ లక్షణాలను సాధించటంలో మీకు సహాయం చేస్తుంది. పని విషయానికి వస్తే మీరు అధికారం మరియు మీరు నాయకత్వాన్ని ఇష్టపడతారు. చాలా శృంగారభరితంగా ఉంటారు మరియు ఇతరులను సంతోషపెట్టడంలో మీరు సంతృప్తిని పొందుతారు. గమనిక, నేను చెప్పిన ఈ మొదటి అక్షరం వివరాలన్నీ కూడా నక్షత్రం ప్రకారంగా పెట్టుకుంటే మాత్రమే వర్తిస్తుంది, మిగతా వాళ్లకు వర్తించదు. ఏ నుంచి ఎం వరకు మనస్తత్వాలు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలాగే మీ లెటర్ని బట్టి మీ మనస్తత్వం కూడా అలాంటిదో కాదో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.